నేడు చిక్కడపల్లి స్టేషన్కు విచారణకు రండి అంటూ మొత్తానికి అల్లు అర్జున్కు పోలీసు వాళ్ళు నోటీసులు పంపించారట. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాట మొత్తానికి కేసులో సినీ నటుడు అల్లు అర్జున్కు సోమవారం చిక్కడపల్లి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఏ పదకొండు ఇక మొత్తానికి అయితే నిందితుడు పదకొండుగా లెవెన్ నిందితుడు లెవెన్గా ఆయన్ను ఏ లెవెన్గా మొత్తానికి పరిగణలోకి తీసుకున్నారు. ఇక ఉన్న అల్లు అర్జున్ను మంగళవారం మంగళవారం ఉదయం పదకొండు గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాల్సిందిగా పేర్కొంటున్నారు పేర్కొన్నారు. ఇక ఈ నెల నాలుగున రాత్రి సంధ్యా థియేటర్లో పుష్ప రెండు ఇక ప్రిమేష రెండు ప్రీమీ ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగినటువంటి తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇది విషయం. మొత్తానికి అల్లు అర్జున్కు మళ్ళీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసు వాళ్ళు నోటీసులు పంపించారట, విచారణకు రండి, ఇప్పుడు విచారణ చేస్తామని. మళ్ళా మొత్తానికి తెర టాపిక్ మళ్ళా మొదటికి వచ్చింది. వ్యవహారం బెయిల్ వచ్చింది, వెళ్ళిపోయినా అనుకున్నాడు కానీ టాపిక్ మళ్ళా మొదటికి వచ్చింది. ఇక నిన్న కేఏ పాల్ చెప్తా ఉన్నాడు, అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టేసి ఇట్లా ఇట్లా దువ్వుకొని ఇట్లా ఇట్లా చేతులు ఊపుకుంటా ప్రెస్ మీట్ పెట్టిండంట. మరి చనిపోయిన బాధితురాలి గురించి ఒక విషయం మాట్లాడదు ఉండే, తన్ తల్లి క్షమించు, లేకపోతే మమ్మల్ని క్షమించండి, మా వల్ల ఆ మహిళ చనిపోయింది, ఈ బాధాకరమైన విషయం, నన్ను క్షమించండి, ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా ఇక రాజకీయ మాటలు మాట్లాడిందని నిన్న కేఏ పాల్ కూడా అడ్డగోలుగా మాట్లాడిండు. ఆ లైవ్ పెట్టిండు, కేఏ పాల్ కూడా లైవ్ పెట్టిండు, దాని మీద ఆయన కూడా మాట్లాడాడు. ఆయనకు ఆయన నోటికి వచ్చిన విషయాలు ఆయన మాట్లాడాడు.